హాస్పిటల్స్ అలర్ట్ అవుతున్నాయి, బెడ్స్ సిద్ధమవుతున్నాయి, ఐసోలేషన్ వార్డులు ఏర్పాటవుతున్నాయి. ఇదంతా చూస్తుంటే ఒకప్పుడు కరోనా నాటి రోజులు గుర్తుకొస్తున్నాయి. HMPV virus వచ్చి రావడంతోనే గుబులు పుట్టిస్తుంది. క్రమంగా బాధితులు పెరుగుతున్నారు. మామూలు వైరస్ అయ్యుంటే అంతగా భయపడే వాళ్ళు కాదేమో. వచ్చింది చైనా వైరస్, అందుకే ఇంత టెన్షన్. పైగా కరోనా లాంటి భయంకరమైన వైరస్ని చూశాక ఇక ఆ దేశం నుంచి ఏ వైరస్ వచ్చినా సరే ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకోవాల్సి వస్తుంది. ఏ మాత్రం భయం అక్కర్లేదని ప్రభుత్వాలు చెబుతున్నా రకరకాల అనుమానాలు వెంటాడుతూనే ఉన్నాయి. వీటిలో ముఖ్యంగా ఈ వైరస్ ట్రీట్మెంట్ గురించే. కరోనా వచ్చిన సమయంలో చాలామంది డోలో, పారాసిటమాల్ విపరీతంగా వాడారు. వీటితో పాటు యాంటీబయాటిక్స్ మందులు వేసుకున్నారు. దాదాపు ఏడాదిన్నర పాటు ఈ మెడిసిన్కి మార్కెట్లో ఫుల్ డిమాండ్ కనిపించింది. సైడ్ ఎఫెక్ట్స్ మాట అటుంచితే అప్పటికైతే వైరస్ నుంచి తమను తాము కాపాడుకోవడానికి ఇదొక్కటే మార్గంగా కనిపించింది. ఆ తర్వాత వ్యాక్సిన్లు రావడం వల్ల కాస్త ఊపిరి పీల్చుకున్నారు. ఇప్పుడు HMPV virus వ్యాప్తితో మరోసారి మెడిసిన్ గురించి చర్చ జరుగుతోంది. ఈ వైరస్ సోకకుండా ఉండేందుకు పారాసిటమాల్ వేసుకుంటే సరిపోతుందా, లేదంటే యాంటీబయాటిక్స్ కూడా వాడాలా అన్న చర్చ కూడా మొదలైంది. అన్నింటికన్నా ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే అసలు యాంటీబయాటిక్స్ ఈ HMPV virus పై పనిచేస్తాయా అని. అయితే ఇక్కడ ఓ కీలక విషయం ప్రస్తావించాలి. జనరల్గా యాంటీబయాటిక్స్ ఏవైనా బ్యాక్టీరియాకి వ్యతిరేకంగా పనిచేస్తాయి తప్ప వైరస్లను చంపలేవు. ఇక బ్యాక్టీరియాకి వైరస్లకి సెల్యులర్ స్ట్రక్చర్లో చాలా డిఫరెన్స్ ఉంటుంది. యాంటీబయాటిక్స్ హ్యూమన్ సెల్స్ని ఎలాంటి హాని చేయకుండా బ్యాక్టీరియాని మాత్రమే చంపుతాయి. అదే వైరస్ల విషయానికి వస్తే వీటి నిర్మాణం వేరుగా ఉంటుంది. వైరస్లలో DNA structure ఉంటుంది. దీనిపై యాంటీబయాటిక్స్ పనిచేయవు. సో ఓవరాల్గా చూస్తే హెచ్ఎంపీవీని యాంటీబయాటిక్స్తో ఏమీ చేయలేవని అర్థమవుతోంది. యాంటీబయాటిక్స్ని అంతా పర్ఫెక్ట్ డ్రగ్గా భావిస్తారు. కానీ సరైన రీతిలో తీసుకోకపోతే శరీరంలోని బ్యాక్టీరియా యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ని సంపాదించుకుంటుంది. అంటే ఎన్ని మందులు వేసినా బ్యాక్టీరియా చావదు. మోతాదుకి మించి వాడితే ఇలాంటి రిజల్ట్ తప్పదని వైద్యులు హెచ్చరిస్తున్నారు. అందుకే డాక్టర్లు సూచిస్తే తప్ప యాంటీబయాటిక్స్ ఎక్కువగా వేసుకోకూడదు. ఇప్పుడు HMPV virus వ్యాప్తి చెందుతున్న సమయంలో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక HMPV వైరస్ని కరోనాతో పోల్చుతున్నారు. అందుకు కారణం లక్షణాలు ఒకేలా ఉండడం. ఈ రెండు వైరస్లు శ్వాసకోశ వ్యవస్థపైన దాడి చేస్తాయి. కానీ వ్యాప్తి విషయంలో చూస్తే HMPV కరోనా కన్నా వేగంగా స్ప్రెడ్ అవ్వదని అంటున్నారు ఎక్స్పర్ట్లు. కోవిడ్ని 2019లో గుర్తించగా HMPV వైరస్ని 2001లో గుర్తించారు. కోవిడ్ ఎక్కువగా పెద్దవాళ్లకు సోకింది, ఆ తర్వాత చిన్నపిల్లల్లోనూ కనిపించింది. కానీ పెద్దలని ఎక్కువగా ఇబ్బందులకు గురి చేసింది. అదే HMPV virus మాత్రం వచ్చి రాగానే పిల్లలపైన అటాక్ చేసింది. సిమ్టమ్స్ ఒకేలా కనిపించినప్పటికీ HMPV virus లక్షణాలు కాస్త స్వల్పంగానే ఉంటున్నాయి. కరోనాలా ఎక్కువ రోజులు ఇబ్బంది పెట్టడం లేదు. కరోనా సోకితే ఆ వైరస్ కణాలు శరీరంలో దాదాపు 2 నుంచి 3 వారాల పాటు ఉంటాయి. HMPV virus కణాలు మాత్రం 10 రోజులకు మించి ఎక్కువగా ఉండవంటున్నారు వైద్య నిపుణులు. పైగా కోవిడ్ సోకి తగ్గిన తర్వాత కూడా ఆ సైడ్ ఎఫెక్ట్స్ కనిపిస్తున్నాయి. ఈ కొత్త వైరస్తో మాత్రం అలాంటి ఇబ్బంది ఉండకపోవచ్చని అంటున్నారు.
ఇక చిన్నారులకు వైరస్ సోకుతుండడం వల్ల ఆందోళన పెరుగుతోంది. అయితే వైరస్ లక్షణాలను తొందరగా గుర్తిస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదని చెబుతున్నారు వైద్యులు. ఆగకుండా దగ్గు రావడం, ముక్కు మూసుకుపోవడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడడం లాంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే తల్లిదండ్రులు అప్రమత్తం అవ్వాలి. చిన్నారుల్లో ఇమ్యూనిటీ సిస్టమ్ బలంగా ఉండకపోవడం వల్లే ముందుగా వీళ్లపై వైరస్ ప్రభావం ఎక్కువగా కనిపిస్తోందని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. ముఖ్యంగా 6 నుంచి 12 నెలల వయసున్న శిశువులకి ఈ వైరస్ సోకే అవకాశం ఉంది. ఒకవేళ వైరస్ సోకినా అదేమీ ప్రమాదం కాదని, కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందని వివరిస్తున్నారు వైద్యులు. భౌతిక దూరం పాటించడం, మాస్కులు ధరించడం లాంటివి అలవాటు చేసుకోవాలని సూచిస్తున్నారు.